Welcome to Nalla news channel. Greater Hyderabad సమగ్ర అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యం. జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో స్పెషల్ శానిటేషన్డ్రైవ్. ఈరోజు జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో హఫీజ్పేట్ డివిజన్ పరిధిలోని youth colony, Sainagar, Hafeezpet division corporator Pujitha Goud, deputy commissioner శశిరేఖతో కలిసి ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ను ప్రారంభించారు.
ఈ సందర్భంగా బస్తీలో పాదయాత్ర నిర్వహించి జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. అలాగే బస్తీలో చేపట్టవలసిన అభివృద్ధి పనులు, సమస్యలపై ప్రజలను ఆరా తీశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శానిటేషన్, ఉబిడి, entomology, town planning, metro water, electrical, ఇతర అధికారుల సమన్వయంతో శానిటేషన్ డ్రైవ్ ద్వారా గ్రేటర్ హైదరాబాద్ పూర్తి సిబ్బంది సమన్వయంతో పనిచేస్తుందని, పరిశుభ్రత, డెంగ్యూ నియంత్రణ, పనిచేరు ప్రాంతాల cleanup, ప్రజల భాగస్వామ్యం ద్వారా మానవ ఆరోగ్య పరిరక్షణపై దృష్టి పెట్టడం ఈ డ్రైవ్ ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నల్ల సంజీవరెడ్డి, బాలింగ్ యాదగిరి గౌడ్, కనకమామిడి నరేందర్ గౌడ్, సయ్యద్ తాహిర్ హుసేన్, సంజు సాగర్, కామేజీ, ముజీబ్, డేవిడ్, హనీఫ్ పాషా, జమీర్, నదీం, పద్మారావు తదితరులు పాల్గొన్నారు.